రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు 2 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు 2 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆయాకు 1,00,000 రూపాయలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆయాకు 1 లక్ష రూపాయలు. Anganwadi helpers and union, Anganwadi helpers and union. సిగ్గు సిగ్గు అంగన్వాడీ టీచర్ ఆయాల పట్ల ప్రభుత్వం నిర్ణయించిన
పెన్షను సిఐటియు సిఐటియు టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు. వెంబట్నే పెన్షన్ సౌకర్యము, వెంబట్నే పెన్షన్ సౌకర్యము.
సిఐటియు జిందాబాద్ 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 సిఐటియు.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, వారసత్వం ఉద్యోగము, వారసత్వం ఉద్యోగం.
సారు మేము చేయబట్టి 40 ఏళ్ళ మాకు ఏం దిక్కు లేదు, ఏమీ లేదు. దీని మీదే బతికేది మేము. మేము ఏం చేసుకుని బతకాల? మేము ఇప్పుడే తీసేస్తున్నారు. మాకు లక్ష కావాలా, రిజిస్టర్ అమలకు 2 లక్షలు కావాలా. మేము ఏడికంటే ఆడికి రెడీ నడతాం సార్. మేము ఎమ్మెల్యే దగ్గర ఉన్నాం. ఇక్కడ మాకు ఇంత కావాలా, మేము ప్రశాంత్ అన్న దగ్గర ఉన్నాము. మాకు ఇంత కావాలా, మాకు ఇంత లేదు. మేము పోము, మాకు గంజలు పోయాలా, మాకు గంజి పోతలేరు. మాకు పింఛను కావాలా, 5,000 పింఛను కావాలా, మాకు 1,00,000 రూపాయి కావాలా, మేడమలకు 2 లక్షలు కావాలా. మాకు ఇట్లా అయితే మేము నడతాము, లేకుంటే మేము ఒప్పలేము. యాడికంటే ఆడికి వస్తాం. మేము పోరాటం ఇంకా చేస్తాము.
మేము అంగన్వాడీ టీచర్స్ ఆయాల మందరం వేల్పూర్కు మన వేముల ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి అన్నగారికి మా యొక్క సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు ఏంటంటే టీచర్కు రిటైర్మెంటు, ఆయాకు రిటైర్మెంటు ప్రభుత్వం ఇచ్చేసింది, కానీ మాకు ఒక బెనిఫిట్ ఇస్తలేదని 2 లక్షలు టీచర్కు ఆయమ్మకు 1,00,000 రూపాయలు ఇచ్చి వారసత్వం ఉద్యోగం కల్పించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నగారికి వినతి పత్రము ఇవ్వడం జరిగింది.